ఇది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఒక జనరల్ డైరెక్ట్ ఓటింగ్ ఏదైతే ఉందో అది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా జరుగుతుందండి. ఆఫ్టర్నూన్ నుంచి కౌంటింగ్ జరుగుద్ది. అంటే 1 o'clock counting, 1 o'clock దాకా ఓటింగ్ తర్వాత 1 to 2 break, lunch break తర్వాత 2 o'clock counting జరుగుతుంది. ప్రతి ఒక్క లొకేషన్లో ఒక కౌంటింగ్ హాల్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క లొకేషన్ కాదు, ప్రతి ఒక్క జీపీకి ఒక కౌంటింగ్ హాల్ ఇవ్వడం జరిగింది. ఆ హాల్ కూడా సంబంధించి బందోబస్తు కూడా నిన్న ఓవర్గా చూసాం. అండ్ కలెక్టర్ గారు మేము వాటికి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ప్రాపర్ బందోబస్తు, బ్యారికేడింగ్ కానివ్వండి, అవన్నీ ఎవరెవరు లోపలికి వెళ్ళాలి, ఎవరెవరు వెళ్ళకూడదు, వాళ్ళకి ఐడి కార్డ్స్ విషయంలో కూడా మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి కొన్ని నిర్దిష్ట గైడ్లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారంగా అందరికీ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం అవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత లోపల కౌంటింగ్ అయిన తర్వాత దీంట్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మనకి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వార్డ్ మెంబర్ కౌంటింగ్ ఫస్ట్ అవుతుంది, దాని తర్వాత సర్పంచ్ ఎలక్షన్ కౌంటింగ్ అవుతుంది. వీళ్ళందరిది అయిన తర్వాత మనకి ఉప సర్పంచ్ ఎన్నిక అయితే జరుగుతుంది. అయితే ఈ వార్డ్ మెంబర్ కౌంటింగ్ అయిన తర్వాత గెలిచిన వాళ్ళందరినీ అక్కడ కౌంటింగ్ హాల్లోనే ఒక సపరేట్ రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళని కూర్చోబెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఈ కౌంటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత సర్పంచ్ కౌంటింగ్ కూడా అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఉప సర్పంచ్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ ప్రక్రియ కూడా ఇవాళే కంప్లీట్ అవుద్ది. ఇదంతా అయిపోయిన తర్వాత వాటిని అందరి ఈ బ్యాలెట్ పేపర్స్ ఇవన్నిటిని మెషిన్స్ కాదు, బ్యాలెట్ బాక్సెస్ని సీల్ చేసి మళ్ళీ మనం ట్రెజరీకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
సార్,
ఈ విజయోత్సవ ర్యాలీలు.
సంబరాలు ఏమన్నా ఉంటాయా సార్?
సమస్యాత్మక ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి? అక్కడ ఎట్లా ఉంది సార్ పరిస్థితి?
క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనం ఐడెంటిఫై చేసుకున్నాం. వేరియస్ రీజన్స్ వల్ల క్రిటికల్ అవ్వచ్చు. దాంట్లో లాస్ట్ టైం ఓటింగ్ ప్యాటర్న్ కానివ్వండి, లాస్ట్ టైంలో ఏమైనా ఇష్యూస్ అయితే కానివ్వండి, లేకపోతే ప్రస్తుతం ఉన్న డెవలప్మెంట్ గురించి 56 క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఐడెంటిఫై చేసుకున్నాం. వాటి గురించి అక్కడ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లానే 144 సెక్షన్ ఎట్లాగో ఉంది. ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ డిక్లేర్ చేసిన కూడా ఎటువంటి ర్యాలీ, విజయోత్సవ ర్యాలీకి పర్మిషన్ కానీ ఏమీ లేవు. ఈ 144 సెక్షన్ మొత్తం ఇవాళ ఈవినింగ్ దాకా ఉంటుంది, రేపు మార్నింగ్ ఇవాళ లేట్ నైట్ దాకా ఉంటుంది. అంటే ఆల్ మన ఫేజ్ 1లో ఉన్న అన్ని ఓటింగ్ అన్ని కౌంటింగ్ అయిపోయి రిజల్ట్స్ డిక్లేర్ అయ్యాక మనకి 144 సెక్షన్స్ లేదా 163 BNSS section ఉంటుంది. అది అయ్యేదాకా ఎటువంటి సంబరాలకు కానీ వాటికి కానీ పర్మిషన్ లేదండి.